గుండె జబ్బులు కూడా ఈ మధ్య కాలంలో ఏంటంటే టీన్స్ నుంచి కూడా 12 ఇయర్స్ నుంచి మనం చూసినట్లు చాలా ఎక్కువైపోతున్నాయి.
అవునమ్మా.
సడన్ డెత్స్ అనేవి మనం చూస్తూ ఉన్నాం.
కరెక్ట్. అది మెయిన్ బాధ.
చాలా అంటే అది నిజంగా ఒక ఆందోళన కలిగించేటువంటి అంశమే.
అవును. ఎవరికొస్తుందో తెలీదు కదా!
ఎవరికొస్తుందో తెలీదు.
అవును.
అరే వీళ్ళు యంగ్ కదా, వీళ్ళకి ఉండదు అని అనుకోవడానికి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
సో అంటే ఈ పరిణామ క్రమాన్ని ఎలా చూడాలంటారు? హార్ట్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
అంటే హార్ట్‌కి ఏదన్నా ఉంటే గనక మనకి గుండె దడ మెయిన్‌గా కనిపిస్తుంటదమ్మా. 2 అడుగులు వేసిన వెంటనే గుండె దడ వస్తది. 2 మెట్లెక్కిన వెంటనే ఇంకా గుండె దడ వస్తది. కొంచెం పని చేసిన వెంటనే చెమటలు పట్టేసేసి ఆయాసం వచ్చేస్తుంటదనమాట. అదొకటి మెయిన్ లక్షణం. అలాగే పని చేయడానికి కూడా నీరసం, నిస్సత్తువ వచ్చినప్పుడు ముందు హీమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవాలి. హీమోగ్లోబిన్ లెవెల్స్ ఎంతున్నాయి? హెచ్‌బీ జనరల్‌గా 12 to 18 grams ఉండాలి. అమ్మాయిలకైతే 12 to 14, అబ్బాయిలకైతే 12 to 18 వరకు ఉండొచ్చు. చాలా మందిలో 10 లోపు చూస్తున్నా. అబ్బాయిల్లో, అమ్మాయిల్లో కూడా నాకసలు ఆశ్చర్యం. 4 గ్రామ్స్ హీమోగ్లోబిన్‌తో కూడా బతికేస్తున్న వాళ్ళని చూస్తున్నాను.
అవును.
6 గ్రామ్స్ అంటేనే నేను అమ్మో అనుకునేదాన్ని. నాకు ఈ మధ్యన ఎవరో చెప్పారు, 4 గ్రామ్స్ హీమోగ్లోబిన్ ఉందంట. అట్లా అది ఎలా బతికేస్తున్నారనేది అర్థం కాదు.
అవును.
సో, అదేంటంటే హార్ట్ మీద చాలా ఓవర్‌లోడ్ అయిపోతుంది. అలాగే హైపర్ టెన్షన్ వల్ల కూడా హార్ట్ ఓవర్‌లోడ్ అవుద్ది.
హ్మ్.
సో, అప్పుడప్పుడు బీపీ చూపించుకోవడం మంచిది. అప్పుడప్పుడు హిమోగ్లోబిన్ అంటే సింపుల్‌గా అయిపోయేవి. ఇది పైసా ఖర్చుతో అయిపోయేదనమాట.
హ్మ్. అవును.
అలాగే మనం నడుస్తున్నప్పుడు అంటే మన బాడీని మనం పొద్దున్నే లేచిన వెంటనే ఒకసారి వాచ్ చేసుకోవాలి.
అబ్జర్వ్ చేసుకోవాలి.
పొద్దున్నే లేచిన వెంటనే హాయిగా ఇలాగా సుఖనిద్రలో ఉండి, శవాసనం అంటారు. సుఖనిద్రలో ఉండి నా బాడీ ఇవాళ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి అబ్జర్వ్ చేసుకుని మనం 2, 3 ఎక్సర్సైజ్‌లు చేస్తే మనకు తెలిసిపోద్ది ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది.
హ్మ్.
ఎక్కడో చోట నడుము పట్టేయడం, మెడ పట్టేయడం ఏదో ఒకటి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అక్కడ ఏదో ఉంది అనేది కొంచెం ఆ ప్లేస్‌లో కొంచెం ఇలా లైట్‌గా మసాజ్ చేసి కొంచెం అటెండ్ అవ్వాలి. పిల్లలు అటెండ్ అవ్వకపోతే ఏడుస్తుంటారు కదా! అలా మన శరీరం కూడా ఏడుస్తూ ఉంటుంది. నాకు ఇక్కడ పెయిన్ వస్తుంది, వీళ్ళెవరు పట్టించుకోవట్లేదు అని. అప్పుడు కొంచెం ఇలా లైట్‌గా మసాజ్ చేసుకోవడం, ఇక్కడ ఏదైనా ఉంటే ఇలా చేసుకుంటే రిలాక్స్ అయిపోద్ది జనరల్‌గా. ఇంకా అది రోజు ఉంటే గనక తప్పనిసరిగా దానికి సంబంధించిన స్పెషలిస్ట్‌ని కలిసి ఏదో ఒకటి టెస్టులు ఉంటాయి కదా, ఎక్స్‌రే కానీ ఎంఆర్ఐ కానీ అవసరాన్ని బట్టి వాళ్ళు చేస్తారు, అది చేయించుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. ఓకే.
అలాగే మెయిన్‌గా హార్ట్‌కి ఏంటంటే అప్పుడప్పుడు ఈసీజీ తీయించుకోవడం, మొత్తం ప్యాకేజ్ ఉంటుంది అంతా హార్ట్ చెకప్కి అంతా.
హ్మ్.
అలా చేయించుకుంటడం ఎవరికైనా మంచిది, అప్పుడప్పుడు కనీసం 2 ఇయర్స్కి ఒకసారి.
మంచిది. అదే. ఓకే.
సో హార్ట్ అటాక్స్ మ్యాసివ్గా వస్తే పాత రోజుల్లో తిప్పుకోగలిగేవాళ్ళు, స్టెంట్స్ వేసో లేకపోతే ఇంకోటి యాంజియోగ్రామ్ చేసో లేకపోతే సర్జరీ చేసో ఏదో ఒకటి.
అవును. అవును.
ఇప్పుడు ఏంటంటే పిల్లల్లో అలాంటివి రావట్లే, రావడమే మ్యాసివ్గా అటాక్ వస్తుంది. మెట్లు ఎక్కుతున్న వాళ్ళు పేరెంట్స్ అక్కడే ఉంటారు, మెట్లెక్కి పైన ఉంటారు, వీళ్ళు మెట్లెక్కే లోపల కుప్పకూలిపోతున్నారు.
కుప్పకూలిపోతున్నట్టు. ఆ! అవును.
జిమ్కి వెళ్తున్నారు, జిమ్లో కుప్పకూలిపోతున్నారు.
అవును.
సో ఇవన్నీ కూడా వీళ్ళ జీవన విధానంలో ఎక్కడో మార్పులు, సరైనటువంటి విధానం పాటించట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే జిమ్కి వెళ్ళి జిమ్ వాళ్ళు ట్రైనర్ వద్దన్నా కానీ ఎక్కువ చేసేస్తుంటారు ఎక్సర్సైజ్, అది కూడా ఒక కారణం.
హ్మ్. హ్మ్.
జంక్ ఫుడ్స్, ఇష్టం వచ్చిన అర్ధరాత్రులు తినడం, ఇవన్నీ అంటే మన లైఫ్ స్టైలే మనకి చెప్పేస్తుంది, నువ్వు తప్పు చేస్తున్నావురా బాబు అని చెప్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అదే.
మనం పట్టించుకోగలిగిన మనస్సుని మన శరీరం మీద దృష్టి పెడితే అవన్నీ మానేస్తాం. ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు, యోగా, రెగ్యులర్ వ్యాయామం, రెగ్యులర్ ఎక్సర్సైజు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామ, మెడిటేషన్ ఇవన్నీ చేసుకుంటూ సాత్వికాహారం తీసుకుంటే అది గుండెకి చాలా బలం.
ఓకే.
అలాంటి వాళ్ళు గుండె జబ్బులు 99% రావు.
రా రైట్.
వచ్చినా మళ్ళీ మనం బాగు చేసుకోవచ్చు.
ఓవర్కమ్ అయిపోవచ్చు.
బోల్డు మంది కార్డియాలజిస్టులు ఉన్నారు, మంచి మంచి కార్డియాలజిస్టులు ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళ కేర్లో చక్కగా బయటపడవచ్చు.
ఓకే.